ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి కళ్ళు మూసుకొని ఈ రహస్యం విను, నువ్వు చేసిన మోసం ఏమిటో బోధపడుతుంది, క్షమించమని అడగవా అని బాబాగారు ఈరోజు మన కోసం ఒక సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా మనం చేస్తున్న తప్పులకు లేదంటే మనం అనుభవిస్తున్న కర్మలకు దానికి తగ్గట్టుగా పరిష్కారం చూపించడానికే ఈ సందేశాలను మనకు పంపుతూ ఉంటారు. మరి ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకొని బాబాగారు చెప్పే రహస్యాన్ని ఈ వీడియోలో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో వీరభద్రం అనే ఒక జమీందారు ఉండేవాడు. అతని దగ్గర చాలామంది పనివాళ్ళు ఉండేవారు. వారందరినీ వీరభద్రం ఎంతో చక్కగా చూసుకునేవాడు. ఒకరోజు వీరభద్రం దగ్గర పనిచేసే శేఖర్ అందరికీ జీతాలు ఇస్తూ ఉంటాడు. హా, ఇదిగో ఈ నెల రావలసిన జీతం, ఇది నీకు, ఇది నీకు. ఆ శంకరయ్య, నువ్వు అయ్యగారి దగ్గర తీసుకున్న డబ్బు వెయ్యి రూపాయలు, మరి నీ బాకీలో కొంత డబ్బు మినాయించుకోగా ఎంత ఇవ్వమంటావో చెప్పు. అయ్యా, త్వరలో మీ బాకీ తీర్చేస్తాను, మీరే ఏదైనా చెయ్యాలి. సరే అయితే ఈ నెలకి నీకు రావలసిన జీతం మొత్తం ఇచ్చేస్తున్నాను. ఒకసారి అయ్యగారిని అడిగి వచ్చే నెలలో ఎంత తగ్గించి ఇవ్వాలో నేను చెప్తాను. ఈసారికి మొత్తం జీతం తీసుకెళ్ళు. అయ్యా, కృతజ్ఞతలు. రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులయ్యా మావి. ఒకసారే జీతంలో తగ్గించి ఇస్తానంటే కంగారు పడ్డానయ్యా. నాదేముంది శంకరయ్య, అంతా అయ్యగారి దయ, ఆయన మంచివారు కాబట్టి మనకిలా నడుస్తోంది. అలా అందరికీ నెల జీతం ఇచ్చేసిన తర్వాత అన్ని లెక్కలు వీరభద్రం దగ్గరికి తీసుకుని వస్తాడు. అయ్యా, అందరికీ నెలవారీ జీతం ఇచ్చేశాను. ఇకపోతే దిగుబడి మొత్తం గోదాముల్లోకి తరలించాము. మంచి రోజు చూసుకుని ఆ ధాన్యాన్ని పట్టణంలో శెట్టిగారికి ఎగుమతి చేస్తా. అందరికీ జీతాలు ఇచ్చేశావా? ఎవరైనా డబ్బు సహాయం అడిగారా? లేదయ్యా, కాకపోతే శంకరయ్య మనకు ఇవ్వవలసిన బాకీ డబ్బులు ఇవ్వలేదు. అయినా సరే పూర్తి జీతం ఇచ్చి పంపాను. వచ్చే నెల జీతంలో తగ్గించి ఇస్తానని చెప్పాను. అలా నెలవారీ జీతంలో ఏమీ తగ్గించి ఇవ్వవద్దు. శంకరయ్య మన దగ్గర చాలా కాలం నుండి పనిచేస్తున్నాడు. అతను తీసుకున్న బాకీ సంగతి అటుంచి అతని మీద ఎటువంటి ఒత్తిడి చేయకండి. ఇంకొక విషయం, ఆ శంకరయ్యకు వచ్చే నెల నుండి యాభై రూపాయల జీతం ఎక్కువగా ఇవ్వండి. అలా వీరభద్రం ఒక్క శంకరయ్యనే కాకుండా వారి దగ్గర పనిచేసే పని వాళ్ళందరినీ వాళ్ళ అవసరాల్లో సాయంగా ఉంటూ ఉండేవాడు.
జీతం తీసుకున్న శంకరయ్య దారిలో సరుకులు కొని ఇంటికి తెస్తాడు. ఇదిగో గంగా, ఈ నెలకు సరిపడ సరుకులు, ఇంకా ఇదిగో ఈ మిగిలిన జీతం డబ్బులు. అది సరే కానీ ఇందాక అన్నయ్య వచ్చి వెళ్ళాడండి. ఈ మధ్య అన్నయ్య వాళ్ళ అమ్మాయి వివాహం జరిగింది కదా, అక్కడ రంగాపురంలో ఉంటున్న నరసయ్య గారి అబ్బాయి మన అమ్మాయిని చూశాడంట. ఆ అబ్బాయికి మన అమ్మాయి బాగా నచ్చిందట. సంబంధం మాట్లాడి రమ్మని మా అన్నయ్యని వాళ్ళు పంపారు. ఆ నరసయ్య నాకు తెలుసు, వాళ్ళ తాహతకు మనము తగము, వాళ్ళు బాగా డబ్బు ఉన్నవాళ్ళు. అయితే ఏమైంది, మన అమ్మాయి కూడా మనలాగే పేదరికంలో జీవితాంతం ఉండమంటారా ఏంటి? అలా ఉన్నవాళ్ల ఇంటికి వెళితే అమ్మాయి సుఖపడుతుందండి. నాకైతే మన అమ్మాయిని ఆ నరసయ్య గారి కొడుకుకి ఇవ్వాలని ఉంది. సరే నీ ఇష్టం, కానీ వాళ్ళ తాహతకు తగ్గట్టుగా పెళ్లి చేయాలి, ఎంతో కొంత కట్నంగా ఇవ్వాలి కదా. ఇవన్నీ చేయాలి అంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అంత డబ్బు మన దగ్గర ఎక్కడుంది చెప్పు? అవునండి, కట్నం ఐదు వేలు ఇస్తే సరిపోతుంది అన్నారు. ఇకపోతే పెళ్లి ఖర్చులు రెండు వేలన్నా అవుతుంది, మొత్తం ఏడు వేలుంటే సరిపోతుంది. ఏమిటి ఏడు వేల? అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి? అది జరగని పనిలే, కానీ ఆ సంబంధం గురించి మరిచిపో. మన తాహతకు తగ్గట్టుగా వేరే సంబంధం చూసి చేద్దాం. ఏంటండి అదృష్టం మనదాకా వస్తే కాదనంటున్నారు? అదంతా నాకు తెలియదు, మనం ఆ సంబంధమే అమ్మాయికి ఖాయం చేస్తున్నాం అంతే. మీరేం చేస్తారో నాకు తెలియదు, ఆ డబ్బు తీసుకుని రండి. అయినా ఇన్ని సంవత్సరాలుగా ఆ వీరభద్రం గారి దగ్గర పనిచేస్తున్నారు కదా, పిల్ల పెళ్ళికి అంటే ఆ మాత్రం సహాయం చేయరా ఏంటి అని గంగా అడుగుతుంది. నువ్వు మాట్లాడుతున్నది నీకేమైనా అర్థమవుతుందా? అయ్యగారి దగ్గర వెయ్యి రూపాయలు అప్పుగా తీసుకుని చాలా రోజులైంది కదా, ఇప్పటి వరకు చిల్లి గవ్వ కూడా తిరిగి చెల్లించలేదు. మళ్ళీ ఇప్పుడు ఏడు వేల రూపాయలు అప్పు అడిగితే ఎలా ఇస్తాడు చెప్పు? అవన్నీ నాకు తెలియదండి. మీరు మీ అయ్యగారిని అడుగుతారో లేక ఇంకెవరినైనా అప్పు అడిగి తెస్తారో నాకు తెలియదు. మొత్తానికి తేవాల్సిందే. లేదు అంటే నేను నా కూతురు ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాం. నీ మాట నీదే గాని మన పరిస్థితి నువ్వు అస్సలు అర్థం చేసుకోవు. నాకు కొంచెం సమయం ఇవ్వు, ఏదో ఒకటి ఆలోచించి చెబుతాను. ఈ విషయం అమ్మాయితో చెప్పలేదు కదా? ఎందుకు చెప్పలేదు? మొదట అమ్మాయితోనే చెప్పాను, అది కూడా ఎంతో సంతోషించింది. ఏదో ఒకటి చేసి అమ్మాయికి ఆ సంబంధమే చేస్తామండి అని అంటుంది గంగ. అప్పుడు శంకరయ్య ఇలా అంటాడు, ముందు ఆ విషయం మాట్లాడుకున్న తర్వాతే కదా అమ్మాయితో చెప్పాలి. నీకు అస్సలు బుద్ధి లేదు. మీ ఇద్దరు తీసుకొచ్చి పెద్ద సంకటమే నా నెత్తి మీద పెట్టారు. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా? అలా శంకరయ్య తన కూతురి వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రెండు రోజులు గడిచిన తర్వాత, అయ్యా ఇదిగోండి పదివేల రూపాయలు ఈ సంచిలో ఉన్నాయి. పట్నంలో ఉండే శెట్టిగారు చెల్లించాల్సిన పాత బాకీలో కొంత జమ చేసి ఇచ్చారు. ఇది లోపల పెట్టమంటారా? సరే, ఆ డబ్బు అక్కడ పెట్టి మీ అమ్మగారు ఏదో వ్రతం చేయాలంట, నువ్వు వెళ్ళి మన పంతులు గారిని నేను రమ్మన్నానని చెప్పి పిలుచుకురా. అలా ఆ డబ్బు అక్కడ పెట్టి శేఖర్ బయటికి వెళ్ళిపోతాడు. కొంత సమయానికి వీరభద్రం కూడా ఆ డబ్బు సంగతి మర్చిపోయి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా శంకరయ్య దూరం నుండి గమనిస్తూ ఉంటాడు. అంత డబ్బు అక్కడ చూసేసరికి శంకరయ్యకి తన కూతురి వివాహం గుర్తుకొస్తుంది. అమ్మో, ఆ డబ్బు సొంతమైతే నా కూతురి వివాహం ఎంతో వైభవంగా చేసేవాడిని. ఎంతసేపటికి ఎవరూ రావటం లేదు. ఆ డబ్బును తీసుకుని వెళ్ళిపోతే నేను దొంగలించినట్టుగా ఎవరికీ తెలియదు కదా. కానీ ఇంతకు ముందు నేనెప్పుడూ దొంగతనం చేయలేదే. అలా బెదురుతూనే అక్కడ డబ్బు ఉన్న సంచిని తీసుకుని వెంటనే అక్కడి నుండి ఇంటికి చేరుకుంటాడు. అమ్మో, ఇంత డబ్బా, పదివేల రూపాయలు అంటే నా కూతురి వివాహం చేయగా ఇంకా నేను అయ్యగారికి తీర్చవలసిన బాకీ డబ్బు కూడా ఇందులోనే ఉంది. ఈ డబ్బులు ఎవరికీ తెలియకుండా ఈ అటక మీద ఉన్న పాత బిందెలో దాస్తాను. కొన్ని రోజులు ఈ విషయం గంగకు కూడా చెప్పను. విషయం సర్దుమణిగిన తర్వాత ఈ డబ్బును అప్పుడు బయటకు తీస్తాను. అప్పటి వరకు ఇక్కడే ఉండని. ఏంటి ఈరోజు తొందరగా వచ్చారు, పని అయిపోయిందా? లేదు లేదు, మళ్ళీ వెళ్ళాలి, చిన్న పని ఉంది, ఇటువైపు వెళుతూ ఇంటికి వచ్చానంతే. సరే నేను వెళుతున్నా. అలా శంకరయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత కొంత సమయానికి పాత సామాన్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అంటూ ఒక పాత సామాన్లు కొనే వ్యక్తి వస్తాడు. పాత సామాన్లకి కొత్త సామాన్లు ఇస్తారట. ఏమబ్బాయి, మా ఇంట్లో కొన్ని పాత సామాన్లున్నాయి, ఉండు ఇప్పుడే తీసుకొస్తాను. అలా వెళ్ళి రెండు పాత బిందెలు తీసుకొస్తుంది గంగ. అందులో ఒక బిందెలో శంకరయ్య డబ్బు దాచి ఉంచి ఉంటాడు. ఇదిగో ఈ రెండు బిందెలు తీసుకుని ఒక కొత్త బిందె ఇవ్వు, మళ్ళీ రేపురా. ఏంటమ్మా ఇంకా పాత సామాన్లు ఉన్నాయా ఏంటి? ఈ పాత బిందెలకు కొత్త బిందె ఎలా వస్తుంది? వాటికి ఇదిగో ఒక చెంబు ఇస్తాను అంతే. వద్దులే బాబు, నా బిందెలు నాకు ఇచ్చేసేయ్. అలా కోప్పడకండి అమ్మగారు, ఈ చెంబుతో పాటు ఒక గ్లాస్ కూడా ఇస్తానులేండి, ఇంతకు మించి నేను ఇవ్వలేనండి. సర్లే ఏదో ఒకటి ఇవ్వు, ఈ పాత బిందెలు మా ఇంట్లో ఎన్నో రోజులుగా ఉన్నాయి. సరే తీసుకెళ్ళు. ఒక చెంబు ఒక గ్లాసు ఇచ్చి పాత బిందెలు తీసుకుని వెళ్ళిపోతాడు. అలా అతను వెళ్ళి పాత సామాన్లు కొనే దుకాణానికి వెళ్ళిపోతాడు. ఇదిగో సేటు, వీటిని కొంచెం తూకం వేసి డబ్బు ఇస్తే నేను త్వరగా వెళ్తాను. ఏంట్రా ఈరోజు అంత హుషారుగా ఉన్నావు, పెద్ద మూటే తీసుకొచ్చావే? ఇదిగో ఈ డబ్బు తీసుకో. ఏంటి ఇంత తక్కువ ఇచ్చారు? ఒకసారి ఈ మూటని తూకం వేసి చూడండి, ఇంతకంటే ఎక్కువ డబ్బు రావాలి నాకు. ఈ డబ్బు వద్దు, ముందు ఆ మూట తూకం వేయండి. అది ఎంత బరువు ఉంటుందో నాకు తెలుసు, కానీ ఇదిగో ఈ మూడు రూపాయలు తీసుకుని వెళ్ళు. మేము జనాల్ని మోసం చేసి వాటిని తీసుకొస్తుంటే మీరు మమ్మల్ని మోసం చేస్తారు సేటుగారు, భలేవారండి అని అంటాడు ఆ వ్యక్తి. అలా ఆ పాత సామాన్ల వాడు డబ్బు తీసుకుని అక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఆ సేటు మూటలో నుండి తీసి సామాన్లు ప్రక్కన పెడుతూ ఉంటాడు. ఏంటిది, ఈ బిందెలో ఏదో శబ్దం వస్తుంది, ఇందులో ఏదో సంచి ఉన్నట్లుందే అందులో ఆ ఎర్రటి గుడ్డలో పదివేల రూపాయలు ఉండడం గమనిస్తాడు. నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను. ఇంత డబ్బు ఈ పాత బిందెలో ఎవరు పెట్టి ఉంటారు? ఎవరో డబ్బు ఈ బిందెలో దాచిపెట్టి మర్చిపోయినట్టున్నారు. ఈ సత్తిగాడికి అమ్మేశారు. అది చూసుకోకుండా ఆ సత్తిగాడు కూడా నాకు అమ్మేశాడు. ఈ డబ్బు నాకు దక్కింది. అలా ఆ సేటు ఆ డబ్బుని మళ్ళీ ఆ బిందెలోనే పెట్టి దుకాణం లోపలికి వెళతాడు. అదంతా గమనిస్తున్న ఒక దొంగ ఇదే మంచి తరుణం అనుకుని మళ్ళీ ఆ శెట్టి బయటికి వచ్చేలోపు ఆ బిందెలో ఉన్న డబ్బు నేను ఎత్తుకుపోతాను. అలా ఆ సంచిలో ఉన్న డబ్బుని దొంగలిస్తాడు. వెంటనే అక్కడికి శెట్టి వస్తాడు. ఆ సేటు బయటకు వచ్చి బిందెలో చూస్తాడు. ఏది, ఇందులో డబ్బు ఉండాలే, ఇప్పుడే కదా ఈ బిందెలో పెట్టాను, ఇంతలో ఏమైంది? ఎవరో డబ్బులు ఇందులో పెట్టినట్టు గమనించి దొంగలించి ఉన్నట్టున్నారు. డబ్బు దొరికినట్లే దొరికి చేజారిపోయిందే. అలా సేటు చాలాసేపు బాధపడతాడు. హా, ఈరోజు నా పంట పండింది, వెంటనే జూదశాలికి వెళ్ళాలి. ఈరోజు నా దగ్గర చాలా డబ్బు ఉంది, నన్ను ఓడించేవాడే లేడు. ఈ డబ్బు ఎలాగైనా రెండింతలు చేస్తా అంటూ మనసులో మాట్లాడుకుంటూ ముందుకు వెళతాడు ఆ దొంగ. ఆ సంచి దారిలోనే ఒకచోట జారిపోతుంది. అది గమనించకుండా జూదశాల వరకు వెళ్ళిపోతాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సంచెక్కడా అని తడుముకుంటాడు. అరే, ఏది ఈ సంచి కనబడటం లేదు. అరే, ఎక్కడో జారిపోయినట్టుందే. ఇప్పటికే రాత్రి సమయం అయ్యింది. ఇప్పుడు వెనక్కి వెళ్ళినా దొరికే అవకాశం చాలా తక్కువ. అదృష్టం దక్కినట్టే దక్కి పోయిందే. అయినా ఒకసారి ప్రయత్నం చేసి చూద్దాం. అలా కొంత దూరం వెళ్ళే సమయానికి ఒక పక్కన ఆ మూట కనబడుతుంది. ఈలోపు అక్కడికి పోలీసు వస్తారు. ఏందిరా కాళీ, ఈడ గడబడి చేస్తున్నావా ఏంది? ఇక్కడ ఏమైనా దొంగతనం చేస్తున్నావా? నేను దొంగతనాలు మానేసి చాలా రోజులయ్యిందయ్యా. ఇంక నేను కనబడితే చాలు దొంగతనం చేసినట్టేనా? దొంగతనం మానేశావా? సరేలే, ఒకసారి స్టేషన్కి వచ్చి వెళ్ళు, నీతో పని ఉంది. నాతో ఏం పనండి? కావాలంటే నన్ను వెతికి చూడండి. నా దగ్గర ఏమైనా దొరికితే అప్పుడు మీరు స్టేషన్కి తీసుకెళ్ళండి. మాట్లాడకుండా ముందు మాతో రా, నీతో ఏదో ఎస్ఐ మాట్లాడాలంట, ఒకసారి రమ్మన్నారు. అలా ఆ దొంగ ఎంత చెబుతున్నా వినకుండా పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ఈలోపు శంకరయ్య ఇంటికి చేరుకుంటాడు. కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అని పిలుస్తుంది గంగ. ఏమిటే కొత్త చెంబులా ఉంది, కొన్నావా ఏమిటి? కొత్తదేనండి, కానీ డబ్బు పెట్టి కొనలేదండి. మన ఇంట్లో పాత సామాన్లు ఉంటే అవి ఇచ్చేసి కొత్త చెంబు ఒక గ్లాసు తీసుకున్నానండి. మంచి పని చేశావు, ఇంట్లో పాత సామాన్లు ఎక్కువైపోయాయి. సరేలే లోపలికి పద. అలా లోపలికి వచ్చి పైన పాత బిందెలు పెట్టిన చోట చూస్తాడు. అక్కడ బిందె కనబడదు. ఏమిటి గంగా, అక్కడ ఒక పాత బిందె ఉండాలి కదా, ఏమైంది? కొంపదీసి అదిగాని పాత సామాన్ల వాడికి వేసేసావా ఏంటి? అబ్బా, ఇంత దానికే అంత గట్టిగా అరవాలా? అవునండి, ఒకటి కాదు రెండు బిందెలు ఇచ్చేశాను, ఇప్పుడేమైంది? అయ్యో, ఎంత పని చేశావే, కొంప ముంచావు కదే. ఆ పాత సామాన్లు కొన్నవాణ్ణి ఇంతకుముందు ఎక్కడైనా చూశావా? లేదండి, ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు, ఇదే మొదటిసారి.
వాడిని చూడడం. ఇంతకీ ఏమైందండి? ఆ పాత సామాన్ల గురించి అంత బాధపడిపోతున్నారు, ఏమైంది? అందులో ఏమైనా దాచిపెట్టారా ఏంటి? అదేమీ లేదులే, ఇన్ని రోజులు ఆగి ఇప్పుడే ఆ పాత సామాన్లు వాడికి ఇవ్వాలా అని అనుకుంటున్నాను. సరే, నాకు కొంచెం పని ఉంది, నేను ఇప్పుడే వస్తా అని వెళ్ళిపోతాడు శంకరయ్య. అలా ఇంట్లో నుండి బయటకు వచ్చి మనసులో ఇలా అనుకుంటూ బాధపడతాడు. అయ్యో దేవుడా, ఏంటి ఇలా జరిగింది? చేయక చేయక ఒక్క దొంగతనం చేశాను, అది కూడా పిల్ల పెళ్లికి అని చేశాను, అది కూడా మా అయ్యగారి దగ్గర దొంగతనం చేశాను. తీరా చూస్తే ఇలా జరిగింది. చేసిన పనికి ఫలితం లేకుండా పోయింది. పైగా దొంగతనం చేశాను అన్న అపరాధ భావం నాలో ఏర్పడింది. గంగకు ఈ విషయం చెప్పి ఉంటే బాగుండేది. ఇప్పుడు వెళ్ళి చెప్పినా నాకు ముందే చెప్పొచ్చు కదా, ఎందుకిలా చేశావు అని అంటుంది. సరేలే, అసలు ఏమీ జరగనట్టు ఉంటే సరిపోతుంది. అలా శంకరయ్య మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి అంతా దొంగని పోలీస్ స్టేషన్లోనే ఉంచుకుంటారు. మరుసటి రోజు ఉదయం దొంగ ఆ ఉదయం స్టేషన్లో నుండి బయటకు వచ్చి నేరుగా మూట పడి ఉన్న దగ్గరికి వస్తాడు. కానీ సంచి అక్కడ కనబడదు. ఏంటి, ఆ సంచి రాత్రి ఇక్కడే ఉండాలి కదా, ఎవరు తీసుకుని వెళ్ళి ఉంటారు? అంత రాత్రి వేళ ఎవరికి ఆ సంచి సామాన్యంగా కనబడదే. నిన్న ఆ సంచి దగ్గర ఎలుకలు తిరుగుతూ ఉన్నాయి. అయితే ఆ సంచిని ఎలుకలే ఎత్తుకొని పోయి ఉంటాయి. ఇక్కడే ఎక్కడో ఆ సంచి ఉండి ఉండాలి. ఇక్కడ ఏదో కన్నం ఉంది, అయితే ఈ గోడ అవతల ఉండి ఉండాలి. వెళ్ళి వెతుకు చూద్దాం. అలా ఆ గోడ ప్రక్కన వెతుకుతూ ఉండగా గుబురుగా ఉన్న చెట్ల పొదల్లో కనబడుతుంది. అమ్మయ్య, సంచి దొరికిందిరా బాబు, ఇందులో డబ్బు కూడా అలాగే ఉంది. ఇక ఈ ఎలుకలు ఈ గోడ అవతల నుండి యువతలకు లాక్కొని వచ్చినట్టున్నాయి. ఇక త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అలా ఆ డబ్బుని బొడ్డలో పెట్టుకుని త్వర త్వరగా నడుచుకుంటూ వెళుతూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ పోలీసులు ఎదురవుతారు. ఇదేంట్రా బాబు, ఈ పోలీసులు నన్ను ఇలా తగులుకున్నారే, ఇప్పుడు గనక నేను వెనక్కి వెళ్ళానే అనుకో వాళ్లకు అనుమానం వస్తుంది. పోనీ ఎదురే వెళితే నన్ను తనిఖీ చేస్తే తప్పకుండా ఆ సంచి దొరికిపోతుంది. ఈ సంచిని ఎలాగైనా సరే వీళ్ళకి దొరకనివ్వకుండా ఈ గోడ అవతల విసిరేస్తాను, మళ్ళీ వచ్చి తీసుకుందాంలే. ఏందిరా ఈడ తిరుగుతున్నావు, జమీందారు వీరభద్రం గారి ఇంట్లో దొంగతనం చేయడానికి సోచాయిస్తున్నావా అని పోలీసులు అడగగా, ఏంటండి మీరు నా వెనకాలే తిరుగుతున్నారే, ఇప్పుడే కదా పోలీస్ స్టేషన్ నుండి బయటకొచ్చాను, ఉదయం ఇంటికి వెళదామని ఈ దారిలో వెళుతున్నాను, నన్ను వదిలేయండి, ఇంటికి వెళ్ళిపోతాను. సరే చక్కగా ఇంటికి వెళ్ళు, లేదంటే మళ్ళీ స్టేషన్కి వెళ్ళవలసి వస్తుంది, సంజయిందా అని ఆ పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ డబ్బు సంచిని పోలీసులను చూడగానే తిన్నగా జమీందారు గారి ఇంట్లో ఎక్కడైతే ఆ డబ్బు సంచిని ఉంచాడో ముందు అదే సంచిలో వెళ్ళి పడుతుంది.
అది తిన్నగా వెళ్ళి జమీందారు గారి ఇంట్లోకే చేరినందువల్ల ఇక ఆ డబ్బు దక్కించుకోవడం చాలా కష్టం అనుకుంటాడు ఆ దొంగ. దక్కినట్టే దక్కి చేజారిపోయింది. ఇక్కడ చూస్తే కాపలాదారులు చాలామంది ఉన్నారు. నేను గనక లోపలికి వెళితే నన్ను పోలీసులకు పట్టివ్వడం ఖాయం. ఎందుకొచ్చిన గొడవ, నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోతే సరిపోతుంది అని అక్కడి నుండి ఆ దొంగ వెళ్ళిపోతాడు. అలా ఉండగా శంకరయ్య తాను చేసిన దొంగతనానికి పశ్చాత్తాపపడుతూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తూ వచ్చాను, నేను అలా చేసి ఉండకూడదు. ఎలాగైనా సరే ఈరోజు జమీందారు గారి దగ్గర నేను చేసిన తప్పుని ఒప్పుకుంటాను. అలా శంకరయ్య బయలుదేరి జమీందారు గారి ఇంటికి వస్తూ ఉంటాడు. ఆ దొంగ విసిరిన డబ్బు సంచి ఎక్కడ నుండి దొంగతనం చేయబడిందో అక్కడికే చేరి ఉంటుంది. ఈలోపు శేఖరుడు అక్కడికి వస్తాడు. ఏంటి, నిన్న నేను ఇచ్చిన డబ్బు అయ్యగారు ఇక్కడే పెట్టి మర్చిపోయినట్టున్నారే, లోపల పెట్టమని చెప్తాను. ఈలోపు జమీందారు గారు అక్కడికి వస్తారు. అయ్యా, నేను మీకు ఇచ్చిన పదివేల రూపాయలు మీరు ఇక్కడే పెట్టి మర్చిపోయినట్టున్నారు, లోపల పెట్టించమంటారా? ఈ డబ్బు ఇక్కడే ఉండని, ఒకసారి వెళ్ళి ఆ శంకరయ్యను నేను రమ్మన్నానని పిలుచుకురా, కొంచెం మాట్లాడేదుంది. అలా శేఖర్ శంకరయ్య దగ్గరకు వెళ్ళి, శంకరయ్య, నిన్ను జమీందారు గారు ఒకసారి రమ్మన్నారు, నీతో ఏదో మాట్లాడాలంట, వెళ్ళు. ఏంటి, నేను దొంగతనం చేసిన విషయం జమీందారు గారికి తెలిసిపోయిందా ఏంటి? ఆయన పిలిచి అడగకముందే నేనే ఈ నిజం ఒప్పుకొని ఉండి ఉంటే బాగుండేది. అలా మనసులో అనుకుంటూ జమీందారు గారి దగ్గరికి వెళతాడు. అయ్యా దండాలయ్యా, అది నేనే మిమ్మల్ని వచ్చి కలుద్దామనుకున్నానయ్యా, మీరే రమ్మన్నారంటగా. ఏమీ లేదు శంకరయ్య, మీ కుమార్తెను రంగాపురం నర్సయ్య గారి అబ్బాయి చూశారంటగా, ఆ అబ్బాయికి మీ అమ్మాయి బాగా నచ్చిందంట. నిన్న నేను రంగాపురం వెళ్ళినప్పుడు నాకు నరసయ్య కలిసి చెప్పాడు. నాకు నరసయ్య మంచి స్నేహితుడు, మీ అభిప్రాయం ఏంటో నాకు చెప్తే నేను వారితో మాట్లాడుతాను. అయ్యా, వారి సంబంధం మాకు ఇష్టమే, కానీ వారు చాలా సంపన్నులు. అంత పెద్దవారితో సంబంధం కుదుర్చుకునే అంత తాహత మాకు లేదు. కనీసం పెళ్లి చేయడానికి అయ్యే డబ్బు కూడా నా దగ్గర లేదయ్యా. మిమ్మల్ని డబ్బు అడుగుదామంటే ఇంతకు ముందే మీకు వెయ్యి రూపాయలు బాకీ ఉన్నాను. ఇంకా పెళ్లికి అయ్యే ఖర్చు చూస్తే చాలా ఎక్కువే అవుతుంది. అందుకే ఈ సంబంధం వద్దు అనుకుంటున్నాం. అలా నువ్వు ఆలోచించకు, అబ్బాయి గురించి నాకు తెలుసు, చాలా బుద్ధిమంతుడు. తన తండ్రి వ్యాపారం అంతా అతనే చూసుకుంటున్నాడు. నీ తరపున పెళ్లి ఖర్చు అన్నీ నేనే చూసుకుంటాను. అయ్యా, మీరు అంతలా చెబుతుంటే నేను మాత్రం ఎందుకు వద్దంటానయ్యా. మంచి ముహూర్తం చూడమనండి. ఇదిగో ఈ సంచిలో పదివేల రూపాయలున్నాయి, ఈ డబ్బు తీసుకుని వెళ్ళు, పెళ్లి ఖర్చులకు పనికొస్తాయి. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనయ్యా, కానీ నేను ఈ డబ్బుని అని ఏదో చెప్పబోతూ ఉండగా శంకరయ్య జమీందారు మళ్ళీ ఇలా అంటారు, ఈ డబ్బు నీకు అప్పుగా నేనేమి ఇవ్వలేదు. నువ్వు ఇన్ని సంవత్సరాల నుండి నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నావు. నీకు ఈ మాత్రం సహాయం చేయలేనా? వెళ్ళి ఈ విషయం మీ ఇంట్లో చెప్పండి, వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారు. నేను మంచి ముహూర్తం చూడమని ఆ నరసయ్య గారికి కబురు పెడతాలే. అలా శంకరయ్య సంతోషంగా అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళుతూ, దేవుడి లాంటి అయ్యగారిని మోసం చేద్దామనుకున్నానే, చాలా పెద్ద తప్పు చేశాను. ఇంకా నయం నేను దొంగతనం గురించి చెప్పకుండా ఉండటం మంచిదయ్యింది. లేకుంటే నా మీద ఉంచుకున్న నమ్మకం అంతా ఒక్క క్షణంలో పోయేది. ఇంతకీ నేను దొంగలించిన డబ్బు మళ్ళీ తిరిగి అక్కడికే ఎలా చేరిందో అర్థం కావడం లేదే. అలా శంకరయ్య తాను చేసిన తప్పు తెలుసుకుని జమీందారు గారి దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉంటాడు. ఒక మంచి ముహూర్తాన తన కూతురి వివాహం చేసి కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటాడు. చూసారా, దీన్ని బట్టి బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏమిటంటే, ఏ రోజైనా ఎక్కడైనా సరే నువ్వు చేసిన తప్పు అంటే నీ చేతులారా నువ్వు చేసిన తప్పు ఖచ్చితంగా నీ మనసు పసిగడుతుంది. ఇది తప్పు అని నీకు హెచ్చరిస్తుంది. కాబట్టి నీ మనసు చెప్పిందే చెయ్యి. ఒకవేళ ఇలాంటి తప్పు ఎవరి దగ్గరైనా నువ్వు చేసి ఉంటే క్షమించమని ఆ భగవంతుని దగ్గర వేడుకో. ఇంకెప్పుడు నా జీవితంలో ఇలాంటి పాపాలకు ఒడికట్టను అని చెప్పి ఆ భగవంతుని దగ్గర క్షమాభిక్ష కోరు. వెంటనే నీకు ఆ భగవంతుడి కృప కలుగుతుంది. నువ్వు చేసిన తప్పుని క్షమిస్తాడు. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే వెంటనే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి ఈ కథని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.